నమస్తే, welcome to Flowers of Life by Lalitha. ఈరోజు నేను మీకు చూపించబోయే అంశం గార్డెనింగ్. మొక్కలు చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. గార్డెనింగ్ గార్డెనింగ్ సంబంధించింది కొన్ని చూపించాలని వస్తున్నాను. పూజ్య గురూజీ డాక్టర్ సుభాష్ పాలేకర్ గారు కృషి విధానంలో మొక్కలకి మనం ఆర్టిఫిషియల్ ఎరువులు వేయక్కర్లేకుండా జీవామృతం ఎలా తయారు చేసుకోవాలి, మొక్కలకు వచ్చేటువంటి చీడపీడలు సాధ్యమైనంతకు రావు, ఒకవేళ వస్తే వాటిని ఏ విధంగా అరికట్టాలి అనే దానికి దశపర్ణి కషాయం చేయడం అనేది చెప్పారు. మీకు ఈరోజు దశపర్ణి కషాయం ఎలా చేయాలో చూపిస్తాను. దశపర్ణి అంటే ఐదు రకాల పది రకాల ఆకులండి. పది ఆయన ఇరవై రకాల లిస్ట్ ఇచ్చారు. ఆ ఇరవైలో పది రకాల ఆకుల్ని మనం ఏవైనా పది రకాల ఆకులు తీసుకుని దాంట్లో అల్లం, వెల్లుల్లి, కిలో కిలో పచ్చిమిరపకాయలు, పసుపు ఇవన్నీ కూడా కలిపి గోమూత్రంలో కలిపి దాంతో తయారు చేసేటటువంటి కషాయాన్ని దశపర్ణి కషాయం అంటారు. మీకు ఇప్పుడు ఆకులు ఏమేమి తెచ్చానో చూపిస్తాను. ఇవి కాక ఇంకా ఏం వేయొచ్చో కూడా మీకు ఒకసారి చెప్తాను, వినండి. ఇప్పుడు మీకు ఆకులు చూపిస్తాను రండి. దశపర్ణి కషాయం కలిపేటప్పుడు ఆ మిరపకాయలు అవి ఏమి మీద పడకుండా నేను పైన రెడీ అయిపోయాను అనమాట. యాప్రాన్లా వేసేసుకుని రెడీ అయిపోయాను. ఇవి వీడియో పెద్దదిగా ఉందని స్కిప్ చేయకండి, క్లియర్గా చూడండి. క్లియర్గా చూస్తే చేసుకోవడం చాలా ఈజీ. ఖర్చు ఏమీ లేకుండా కేవలం మీరు దీంట్లో కొనేదల్లా పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, కొంచెం ఇంగువ, పసుపు తప్పించి మిగిలినవన్నీ మనకి కలుపు ముక్కలుగా దొరికేటువంటి ఆకులు అలములతో చేసేటువంటి కషాయం ఇది. అది ఎలా చేయాలో చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ మీకు అన్నీ చూపిస్తాను క్లియర్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? రండి. చెప్పిన దశపర్ణి కషాయం చేయడానికి ఆకులన్నింటినీ నేను సమకూర్చుకున్నాను. ఇవి ముఖ్యంగా కలుపు ముక్కలుగా పెరిగేటువంటి ఆకులు ఎక్కువగా వీటిలో అన్నింటినీ చా గురువుగారు చెప్పడం జరిగింది. వీటికి ఇంకొక గుర్తు ఏమిటంటే ఆకు ముట్టని ఆకులు, మేక ముట్టని ఆకులు అంటారు వీటిని. అంటే ఇవి ఏ జంతువులు తినని ఆకులు అన్నమాట. అటువంటి మొక్కలు, కలుపు మొక్కల్ని కూడా వృధా చేయకుండా మనం కషాయం తయారు చేసి మొక్కలకి జల్లుకోవడం కోసమని మా గురువుగారు ఈ రకంగా వీటిని తోట తయారు చేసే కషాయాన్ని చెప్పారు. దీంట్లో ఇంకొకటి ఏమిటంటే ఈ ఆకులన్నింటిలో కూడా ఆకుల్లో కొన్ని రకాల ఆల్కలాయిడ్స్ ఉంటాయి. ఆకులు ఘా ఘాటుగా లేదా చేదుగా లేదా వగరుగా కారంగా ఉండే ఆకులు ఇవన్నీ కూడా మనకి ఏ రకంగానూ మనం వాటిని వాడం, మన మనుషులు కూడా దేనికి వాడుకోము మనం ఎక్కువగా. ఈ ఆకులన్నింటిలో కూడా ఈ ఉండేటువంటి ఆల్కలాయిడ్స్ని మనం యూజ్ చేసి మన యొక్క పెస్ట్లని, పురుగులు, చీడపీడల నుంచి మనం కాపాడుకోవచ్చు. ఇది ఉమ్మెత్తాకు, Dattura అంటారు కదా, ఉమ్మెత్త పువ్వు, ఉమ్మెత్త ఆకులు. ఇది ఆముదం, ఎరండ తైలం చేస్తారు కదా ఆముదం, Casteroil ఎక్కడానికి. ఇది మురిపిండాకు అంటారు. ఇది జనరల్గా దెబ్బలు, పుళ్ళు, ఇన్ఫెక్షన్స్, బాడీ మీద చర్మం దురదలు వస్తే కూడా ఈ ఆకును వాడతారు. దీన్ని మురిపిండాకు అంటారు. ఇది అశోక వృక్షం అంటారు. ఊరికే కొన్ని కొమ్మలు ఉంటే పెట్టాను నేను.
ఇది జిల్లేడాకులు. ఈ జిల్లేడాకులు అసలు చాలామంది భయపడిపోతారు, చేతికి తగిలితే పాలు పొక్కిపోతాయి చేస్తాయి అనంత భయపడతారు. అటువంటివి ఉంటేనే మనకి చీడపీడలు రాకుండా మనం కాపాడుకోవడానికి ఉంటుంది. దీన్ని congressgrass లేదా పార్థీనియా అంటారు. ప్రతి ఆకులు కూడా రెండేసి కేజీలు తీసుకోవాలి. రెండేసి కిలోల ఆకులు తీసుకుని దాన్ని తయారు చేసుకోవాలి. ఇది కానుగ మొక్క అంటారు, గానుగు కానుగ అంటారు. కాయలు వస్తాయి. మామిడాకులు కూడా కొన్ని వేసుకోవచ్చు దీంట్లోకి. ఇది సీతాఫలం, Custerdapple సీతాఫలం. సీతాఫలం ఆకులు దంపేసి తలకు పెట్టుకుంటే పేలిపోతాయంటారు. అంటే పేలను చంపేస్తుందంటే అదేవిధంగా చీడపీడలను కూడా బాగా చంపుతుందని అర్థం. అందుకని ఇవి ఒక రెండు కిలోలు తీసుకోవాలి. ఇది అక్షింత పూలు అంటారు దీన్ని. ఈ మొక్కని ఇలా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుంది. ఇప్పుడు దీన్ని హైబ్రిడ్ చేసి చాలా అందానికి ఆర్నమెంటల్ ప్లాంట్గా కూడా వాడుతున్నారు. మామూలుగా అయితే వైల్డ్ వెరైటీ చాలా మూడు నాలుగు అడుగులు షర్బ కింద పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇవి ఒక రెండు కిలోల ఆకులు తీసుకోవాలి. ఇది Traidax ప్రొకంబెన్స్, గడ్డి చామంతి అంటారు. చిన్నపిల్లలు వీటితో ఆడుతూ ఉంటారు. ఇది కూడా ఒక రెండు కిలోల ఆకులు తీసుకుని రెడీ పెట్టుకోవాలి. ఇవన్నీ గుత్తులు గుత్తులుగా తీసేసుకుని ఆకుల కింద విడజేసుకుంటే చాలా తొందరగా మనకి చీకి తొందరగా మనకి తయారవుతుంది అన్నమాట. మనం తయారు చేసే దశపర్ణి కషాయం. ఇది వేప. దశపర్ణి కషాయంలో వేయడానికి అరకిలో అల్లం, అరకిలో వెల్లుల్లిపాయలు, కిలో పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చ దంపించేసి పెట్టుకున్నాను. నాకు ఆర్గానిక్ పసుపు దొరకలేదండి, మామూలు పసుపు ఒక అరకిలో పసుపు పెట్టుకున్నాను. ఇప్పుడు ఆకులన్నీ ముందు ఒలిచేస్తున్నాం. ఒలిచేసిన తర్వాత వీటన్నింటినీ కూడా చేస్తానన్నమాట. ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. ఫ్రెష్గా ఉన్న ఆవు పేడ, గోమూత్రం గోమూత్రం గోమయం కూడా తెచ్చుకున్నాను. ఇది మర్రి చెట్టు మొదట్లో ఉండేటువంటి మట్టి అన్నమాట. దీనికి ఇది ఒక రకంగా కెటలిస్ట్ అన్నమాట. ఇది యాడ్ చేస్తే త్వర త్వరగా దీంట్లో ఉండేటువంటి మంచి గుడ్ బ్యాక్టీరియా దీంట్లో త్వర త్వరగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఆ మట్టి కూడా తెప్పించాను. ఆ మట్టి, ఆవు పేడ, మట్టి ఒక కిలో వరకు కలపచ్చు. పది కేజీల ఆవు ఆవు పేడ గోమయము, గోబర్ గోబర్ ఇరవై లీటర్ల గోమూత్రము, ఒక కేజీ శనగపిండి, కేజీ బెల్లం. ఇప్పుడు ముందు గోమూత్రంలో కలిపేయాలని నేను. ఇప్పుడు ఇవన్నీ కూడా కొమ్మల నుంచి వేరు చేసి ఆకులు ఆకులుగా చేసేసుకున్నాం. సో సీతాఫలం, అక్షంత పూలు, Traidax ప్రొకంబెన్స్, గడ్డి చామంతి, కొద్దిగా యూకలిప్టస్ కూడా వేశాను. యుకలిప్టస్, జిల్లేడు, పార్థీనియా congressgrass, కానుగాకులు, ఉమ్మెత్త, వేప, ఆముదం, ఆముదమాకులు, ఎరండ.
మురిపిండాకు, దీనికి ఆల్రెడీ కిలో పచ్చిమిరపకాయలు, అర కేజీ అల్లం, అర కేజీ జింజర్ అన్నీ కచ్చా పచ్చా దంపి పెట్టుకున్నాను. పసుపు ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను. ముఖ్యంగా బంతి పూలు లేదా బంతి ఆకులు, బంతి పూలు దండలు కనిపించాయి, పట్టుకొచ్చేసామండి. గుమ్మాలు కట్టిన దండలన్నీ తీసుకొని వచ్చేసాం చక్కగా. ఈ దండ ఈ పువ్వులన్నీ కూడా తీసి దాంట్లో వేస్తాం. ముందుగా ఒక టబ్లో కొన్ని నీళ్లు తీసుకున్నాను, ఒక సగం వరకు నీళ్లు తీసుకున్నాను. నీళ్లు తీసుకుని దీంట్లో పసుపు కలుపుతున్నాను నీళ్ళల్లో. ఫస్ట్ తులసి ఎక్కువ లేదు, కొద్దిగా ఉంది, తులసి కూడా వేసేస్తున్నాను. ఈ పసుపు నీళ్ళలో అంతా బాగా కలిసే విధంగా కలిపేశాను. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్క రకమైన ఆకులు వేస్తాను. ముందుగా ఉమ్మెత్తాకులు వేస్తాను. ప్రతిదీ రెండు కేజీల ఆకులు ఉండాలి. ఇదిగో చూడండి, ఉమ్మెత్తాకులు ఇలా సగానికి విరిచాను, కట్ చేసి. మన ఇష్టం, చిన్న చిన్న కొమ్మలున్నా పర్వాలేదు. ఇవన్నీ కూడా మనం నలభై ఐదు రోజులు ఉంచుతాము దీన్ని. ఈ నలభై ఐదు రోజుల్లో ఇదంతా కూడా చీకిపోయి నానిపోయి దాని సారం అంతా అందులో దిగిపోతుంది. ఉమ్మెత్తాకులు రెండు కేజీలు వేసేసాను. ఓకే, కలిపేశాను, అడుక్కంతా విడిపోయింది. ఇప్పుడు వేపాకులు, దానికి ఆకులన్నీ మనం ఇక్కడే కలిపేసి వేసుకోవడం ఇంకా మంచి పద్ధతి. ఇదిగో వేపాకులు కూడా ఈ విధంగా రొట్టెలు రొట్టెలుగా ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి అన్నీ మనం డ్రమ్ములో వేసి కలపచ్చు. నేను ఇంకా అంతకన్నా ఈజీగా ఉంటుంది కదా అని ఇక్కడ వేసేస్తున్నాను. ఆముదం ఆకులు అంటే ఎరండ తైలం అంటారు కదా, క్యాస్టర్ ఆయిల్ ఆకులు ఇవి. ఇవి మురిపిండి ఆకులు, మురిపిండ చూపించాను కదా ఇందాక, మురిపిండి ఆకులు ఇవి. ఇవి కొన్ని మామిడాకులు కూడా వేసేసాను. కానుగాకులు. ఈ ఆకులన్నీ మనం ఇక్కడ ఇలా వేసుకుని కలిపేసుకుంటే అన్నీ యూనిఫామ్గా ఇక్కడే కలిసిపోతాయి ముందు. అర్థమైందా? కలుపుకున్న తర్వాత మనం దాంట్లో వేస్తాం అనుకోండి, చాలా సులువుగా అన్ని ఆకులు సమానంగా కలుస్తాయి. ఇవి పార్థీనియా, పార్థీనియా ఆకులు ఇవి. జిల్లేడు ఆకులు, జిల్లేడు, యూకలిప్టస్, నా దగ్గర చూపించు, యూకలిప్టస్ ఆకులు, ఇది సీతాఫలం, సీతాఫలపు ఆకులు, Custerdapple, అక్షంతపూలు, ఇది గడ్డిచేమంతి- Traidax ప్రొకంబెన్స్. ఇప్పుడు ఆకులన్నీ ఇక్కడ బయట వేసేసి ఈ విధంగా కలిపేసి ఇక్కడ దీని మీదే అప్పుడు దాంట్లో వేసి కలుపుతాం. అదేవిధంగా ఈ దండ దండ దండలాగా వేసేస్తాం. వేస్తే మనం తీసేటప్పుడు దండ దండలా తీయడానికి ఈజీగా వస్తుంది కదా, అందుకని దండ దండలాగే వేసేస్తాం. రేఖలు చింపి కూడా వేయచ్చు, ఎలా లేకపోతే పువ్వులు పువ్వులు కూడా వేసుకోవచ్చు మన వీలు. ఇప్పుడు ఈ ఆకులన్నీ ముందు ఇక్కడ బట్ట మీద కలిపేస్తాం. దా సత్యం ఇక్కడ ఇటు చూపించు. మొత్తం ఆకులన్నీ ఈ విధంగా కింద నేల మీద అన్నీ కలిపేసాను శుభ్రంగా. ఇప్పుడు అన్ని ఆకులు కలిసిపోతాయి కనుక వీటిని టబ్లో వేసి ట్యాంక్లో వేసి కలుపుతాం అన్నమాట. అప్పుడు ఈజీగా ఉంటుంది. లేకపోతే కొన్ని ఆకులు పైన కొన్ని ఆకులు కిందకి ఉండిపోతాయి కనుక కొన్ని కొన్ని ఆకులు వేస్తూ ఉండమ్మా, నీళ్ళలో మునిగేలా కలుపుదాం. అది బంతిపూల దండ కూడా వేసేస్తున్నాం దీంట్లోనే. కలపమ్మ ఒకసారి కలపండి. అది ఇప్పుడు చూసారా ఆకులన్నీ యూనిఫామ్గా పది రకాలు కలిసిపోయాయి. చక్కగా ఇప్పుడు దిగుతుందన్నమాట సారం. మనం ముందు ఈ ఆకులన్నీ ములిగేలాగా అన్నీ కలిపేసుకున్న తర్వాత అప్పుడు చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా కలిపేద్దాం దీంట్లో. కనుక తక్కువ ఆకులతోనే చక్కగా మనకు ట్యాంక్ అంతా కలపడానికి వీలుగా వచ్చింది. కొమ్మలు కొమ్మల్లా వేసేస్తే మనం కలిపేటప్పుడు కలవదు, ఎంతకి చీకదు ఆకు. ఇప్పుడు బాగా తొందర తొందరగా ఆకంతా చీకిపోతుంది. ఇప్పుడు ఆ దండ కూడా వేసేయండి, దీనిపైన దండ కూడా వేసేసాం. బంతి ఆకులు బదులుగా బంతి దండ వేసేసాం. కింద పడిన ఆకులన్నీ కూడా దీంట్లో వేసేసాం. ఇప్పుడు ఆ కలిపిన పసుపు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ కలిపిన పేస్ట్ కూడా ఇందులో కలిపేస్తాం. ముందే ఎందుకు కలపలేదంటే కలిపితే మనకి ఆకులు కలిపేంతసేపు ఘాటు వస్తుంది కదా మన ముక్కుకి, అందుకని ముందు కలపలేదు. అయితే ముందే కలిపేయచ్చు. ఆకులన్నీ చక్కగా కాడ తీసే నలభై ఐదు రోజులు కలపాలండి. మధ్య మధ్యలో ఎప్పుడైనా మధ్య మధ్యలో ఎప్పుడైనా మరి ఇలాంటి పుల్లలు లాంటివైనా బయటకు వస్తే వాటిని తీసి పారేయచ్చు, నష్టం లేదు. ఎందుకంటే వాటిలో సారం అయిపోయిన తర్వాత ఆకులన్నీ కిందకి రాలిపోయిన తర్వాత అది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలాంటి పుల్లలు తీసేసేయచ్చు. కానీ నలభై ఐదు రోజులు మాత్రం ఉంచాలి దీన్ని. నలభై ఐదు రోజుల తర్వాత అప్పుడు ఇది రెడీ అవుతుంది అనమాట. అప్పుడు దీన్ని చక్కగా బట్టలా వడబోసుకుని తీసుకోవాలి మనం దీన్ని. రోజు ఇలా కలుపుతూ ఉంటే ఆకులన్నీ చీకిపోతాయి. చీకిపోవడం అంటే మెత్తబడిపోతాయి అనమాట. దాంట్లో ఉన్న ఆల్కలాయిడ్స్, దాంట్లో ఉండేటువంటి పాయిజనస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అందులో నీళ్ళలోకి దిగుతాయి. తద్వారా మనకి మొక్కలకి చీడపీడలు రాకుండా ఈ నీళ్లు మనల్ని కాపాడతాయి అన్నమాట.
నెమ్మదిగా పోయండి, స్లోగా మీద పడకుండా, స్లోగా.
ఇటు దూరంగా ఉన్నాం మేడం. ఎలాగన్నా పడుతుంది స్లో తీసాం కదా.
దీంట్లో అల్లం, వెల్లుల్లి, గోపేడ, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపిందంతా కూడా ఇందులో పోసేసాం. ఇప్పుడు దీన్ని మళ్ళీ కలపాలన్నమాట. పూర్తిగా అడుగంటా కలపాలి దీన్ని పూర్తిగా గట్టిగా. మిగిలిన గోమూత్రం కూడా ఇరవై లీటర్ల గోమూత్రంలో మిగిలింది కూడా ఇందులో పోసేయాలి.
చీలు కొట్టింది.
చూడండి, ఆకులన్నీ వేసి చక్కగా మా పిల్లలు వీళ్ళందరూ కలిపేస్తున్నారు. అది బాగా గట్టిగా కలపాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం లాస్ట్లో వేసాం కదా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది అడుగు మొక్కలకి అన్నిటికీ తగలాలి. అది తగిలితేనే బాగా అన్ని మొక్కలు అన్ని ఆకులకి కూడాను ఆ కారం నీళ్ళు, అంత కారం దాంట్లో ఆ వాటిలో ఉండేటువంటి ఆల్కలాయిడ్స్ అన్నీ కూడా నీళ్ళలోకి దిగాలన్నమాట. ఈ విధంగా ప్రతిరోజు కలపాలి, నలభై ఐదు రోజులు కలపాలండి. మూత పెట్టాలి. దీంట్లో ఏ విధమైన దోమలు, నుసమలు, గుడ్లు, ఈగలు ఏమీ చేరకుండా మూత పెట్టేసుకుంటూ ఉండాలి. గట్టిగా మూత పెట్టి కలిపేసేసి రెండు పూట్లా కలిపి మూత పెడుతూ ఉండాలి. నలభై ఐదు రోజులు కలపాలండి. తెలిసింది కదా ఇది చేసే విధానం. అందరూ ఇలా తయారు చేసి పెట్టుకుని దీన్ని నిల్వ చేసి దాచుకుంటే ఆరు నెలల పాటు ఉంటుంది. దశపర్ణి కషాయం నలభై ఐదు రోజుల పాటు రోజు కంటిన్యూస్గా కలపడం అయిన తర్వాత నలభై ఐదో రోజుని, అంటే ఒకటి రెండు రోజులు ఎక్కువనా పర్వాలేదు, దాంట్లో ఉన్న పుల్లలు ఆకులు అన్నీ ఏరేయాలి. అప్పుడు ఆ ద్రావణాన్ని పల్చటి కాటన్ బట్ట మీద పోసి చక్కగా వడబోసేసుకుని వేరే డ్రమ్ములోకి దాచుకోవాలి. ఇది ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు కూడా నిలవ ఉంటుంది. ఇది చాలా కాన్సన్ట్రేటెడ్ లిక్విడ్ అండి, చిక్కటి ద్రావణం. దీన్ని డైరెక్ట్గా కలపకూడదు. వన్ is to twenty అంటే ఒక మగ్గుడు ద్రావణం తీసుకుంటే ఇరవై మగ్గుల నీళ్లు కలపాలి. మన స్ప్రేయర్లో ఇరవై లీటర్ల నీళ్లు పోస్తే ఒక లీటరు ఇది పోసి మొక్కలన్నిటి మీద పై భాగంలో చల్లాలి. చల్లుతూ ఉంటే ఏమవుతుందంటే వాటికి వచ్చే చిన్న చిన్న పురుగులు, తెల్ల పురుగులు, ఆకుముడత పురుగులు, ఇలాంటి అన్ని రకాల పురుగుల్ని కూడా ఇది కాపాడుతుంది అనమాట. మనం పూత ఉన్న టైంలోనూ అప్పుడు జాగ్రత్తగా చూసుకుని చల్లుకోవాలి. ఎండ టైంలో మాత్రం చల్లకూడదండి. చల్లితే పొద్దున తెల్లవారుజామున చల్లేయాలి, లేదంటే ఈవినింగ్ టైంలో కొంచెం చల్లబడ్డ తర్వాత చల్లుకోవాలి. ఇది ఆరు నెలలు నిలవ ఉంటుందండి. రైతు సోదరులకి ఇంకా దీంట్లో ఏ విధమైన సందేహాలున్నా నాకు కామెంట్స్లో రాస్తే, కింద రాస్తే నేను వాటన్నిటికి కూడా మీకు నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేస్తానండి. ఇది నేను సుభాష్ పాలేకర్ గారి దగ్గర నేర్చుకున్న విద్య. ఇది మీ అందరికీ కూడా తెలియాలనే సదుద్దేశంతో ఈ వీడియో చేశాను. రైతు సోదరులందరూ ఒకరికొకరు ఈ వీడియో పంపించుకుని మీరందరూ కూడా చూడండి. జీవామృతము, దశపర్ణి కషాయం రెండు వీడియోలు కూడా అందరూ చూసి ఉపయోగించుకోండి. రసాయన పదార్థాలు లేకుండా సేంద్రియ పద్ధతిలో మనం ఇలాంటివి తయారు చేసుకుంటే ఎంతో మంచిదండి. Thank you so much for watching. నేను వీటి తాలూకు డిస్క్రిప్షన్స్ అన్నీ కూడా, ఇంకా ఆకుల పేర్లన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. మిగిలిన ఇరవై రకాల ఆకులు అని చెప్పాను కదా, వాటి పేర్లు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. Once again thank you so much for watching.